అందరికీ నమస్కారం. నా పేరు ముత్యంపేట గౌరీశంకర శర్మ. Bakti sadhanam వాట్సాప్ సమూహ నిర్వాహకులు బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణ గారి యొక్క కోరికపైన నేను రచించినటువంటి శ్రీ మహాకాళీ సహిత మహాకాళీశ్వర స్వామి వారి యొక్క శతకము మహాకాళీశ్వర శంకర ఏకప్రాసతో కూడుకున్నటువంటి శతకము హైదరాబాదులో నాచారం ప్రాంతంలో మహాకాళి సహిత మహాకాళీశ్వర స్వామి వారి పైన నేను రచించినటువంటిది. దీనిలో నుంచి కొన్ని పద్యాలు మీకు వినిపిస్తాను, విని ఆశీర్వదిస్తారని కోరుతున్నాను. ముందుగా గణపతి స్తుతి. గిరిజాదేవి ముఖారవింద రవికిన్ గీర్వాణ సంసేవ్యో దుస్తర సంసార సమగ్రతారణ జయస్తంభున్ నిరాలంబు శంభురసాలంబికి సాంబనందను నకభ్యుత్థాన తేజమ్ము భాస్కర విద్యాగణమూర్తి నిన్గొలుతునే కావ్యార్థ సంసిద్ధికై కరుణాపంగ భుజంగభూషణ మహా కాళీశ్వర శంకరా. ఆదౌ పూజ్యో గణాధిప అన్నారు. కాబట్టి ఈ శతకము గణపతి ప్రార్థనతో ప్రారంభించడం జరిగింది. గిరిజాదేవి ముఖం అనేటువంటి పద్మానికి రవిలాంటివాడు, దేవతల చేత సేవింపబడేవాడు, దుస్తరమైన సంసారాన్ని తరింపజేయడానికి ఆధారమైన ఒక జయస్తంభం లాంటివాడు, సమస్త జగదాధారుడు, శంకరుని ప్రేమరసానికి ఆస్పదుడైనవాడు, అభ్యుదయ పరంపరలు అందించాలని ఆ సాంబనందనుడైన విద్యాగణపతిని ఈ కావ్యము పరిపూర్ణత నొందాలని, సకల అభీష్టాలు నెరవేర్చాలని విఘ్ననాథుని నమస్కరిస్తున్నాను. సరస్వతీ స్తుతి. శరదిందీవర మందహాస రుచిరాస్యన్ అక్షమాలాధరిన్ వరవీణా మృదుపాని పద్మయుగలన్ వాగర్థ సంధాత్రిన్ చరితార్థం పునరింపజేయుమని వాంఛాసిద్ధికై మృక్కెదన్ కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా.
శరదిందు వికాసమందహాసాం అంటూ ఆలంకారికులు వేనోళ్ళ ఆ సరస్వతీదేవిని ప్రార్థించారు. శరత్కాలంలో వెన్నెల ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి తెల్లదనం స్వచ్ఛత కలిగిన కాంతితో విరాజిల్లే ముఖము కలిగినది ఆ శారదాదేవి. ఒక చేతిలో వీణ, అక్షమాల, మరొక చేతిలో ధరించి వాక్కును అర్థాలను ప్రసాదించే ఆ తల్లి అయిన సరస్వతీదేవిని చరితార్థతనొందజేయమని మ్రొక్కుతున్నాను. తర్వాత ఇష్టదేవతాస్తుతి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి. ధరలో వేములవాడ క్షేత్రము కడుం ధర్మస్థలంబయ్యే నిర్జర సంసేవ్య సుసంస్కృత ఆంధ్రములకున్ జన్మస్థలంబయ్యే సుందరమౌ భీమన బద్దిపోచమల క్షేత్రస్థానమూలమ్మునౌ వరశ్రీ పార్వతి మానసాబ్జమధుపున్ ప్రార్థింతు రాజేశ్వరున్ కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. తెలంగాణ ప్రాంతంలో దక్షిణ కాశీగా పేరుగాంచినది శ్రీ రాజరాజేశ్వర క్షేత్రం వేములవాడ. లక్ష్మీ గణపతి, భీమేశ్వరుడు, బద్దిపోచమ్మ, నగరేశ్వరుడు, ఇలా చాలా దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే సంస్కృతి సంస్కృతాశ్రయ అన్నారు. మన సంస్కృతి అంతా సంస్కృతంపైనే ఆధారపడి ఉంది. అలాంటి సంస్కృతానికి ఆధారమైనటువంటి సంస్కృత కళాశాల ఈ వేములవాడలో ఉంది. అలాంటి రాజరాజేశ్వర స్వామిని, ఆ గురువులను మనస్సులో ప్రార్థిస్తున్నాను. తర్వాత మహాకాళేశ్వర స్తుతి. హర విశ్వేశ్వర చంద్రశేఖర మహాహాలాహలోన్మూలన సరసీజాసన ముఖ్యదైవత శిరస్సంలగ్న పాదాంబుజ అరవిందాక్ష కుమారతాత సదయా ఆనంద సంధాయక కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. కరముల్ రెండును మోర్చి మ్రొక్కగ నమస్కారం మదేయండ్రు నేడరయన్ ఒక్క కరంబు చేతని జనుల్ హాయంచు భాషించుటే వరమైపోయెను. ఏమి సంస్కృతిది ఎవ్వారైన హర్షింతురే కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా.
రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తేనే అదే సరైన వందనం. జన్మ ప్రభృతి యత్కించిత్ సుకృతం సముపార్జితం తత్సర్వం నశ్యతి క్షిప్రం ఏకహస్తాభివాదనే. ఒక చేత్తో నమస్కారము శాస్త్రపద్ధతి కాదు. అలాగే పరభాషామృతలోలురై సుజనులే మమ్మీలు డాడీలుగా పరదేశాగత సంప్రదాయమదిన్ భావింపగానించే తాపరువుందీసెడి నీచ సంస్కృతియ గొప్ప చెప్ప సిగ్గేయగున్ కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. మన భాష తెలుగు భాష, అందమైన భాష. మనమందరం తెలుగువారం. చక్కగా మన భాషలో మాట్లాడితే ఎంత ఆనందంగా ఉంటుంది. అలాంటి మమ్మీ డాడీ అని పిలుచుకోవడం నీచమైన సంస్కృతికి ఉదాహరణగా మిగులుతుంది. కాబట్టి మన భాషలోనే మనం మాట్లాడుదాం. అలాగే పంచాక్షరి మంత్ర ప్రాశస్త్యం. స్థిరమై శాశ్వతమై అఖండమయి సుస్థేమానుసంధాయయే పరమై పావనమై అనంతమయే భాస్వజ్ఞాన సంపన్నమై తరణీయమ్మగు శైవరాజమది మంత్రంబైన పంచాక్షరే కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా. సప్తకోటి మహామంత్రములలో పంచాక్షరీ మంత్రము ఉత్తమోత్తమమైనటువంటిది. కాబట్టి ఆ పంచాక్షరీ మంత్రాన్ని ఎవరైతే నిత్యము స్మరిస్తారో, జపిస్తారో వారికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. పరగన్నీవు మహేశుడై సుతుడు గొప్పంతా గణేశుండు నవ్వు నరవాహుండగు నా కుబేరుడ సఖుండు ఆ శైలమే మామయౌ పరమైశ్వర్యము నీదు సత్తైన చిప్పన్ చేత భిక్షాటనం వరరే ఎంతటి వారికైనను విధిన్ మల్లింపగా శక్యమే కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వర శంకరా. స్వయం మహేశ తనయో గణేశ అని ఒక ప్రాచీన శ్లోకం ఉంది. శంకర, నీవే సాక్షాత్తు మహేశ్వరుడవు. నీ కుమారుడు గణపతి, మిత్రుడేమో నవనిధులకు విభుడైన కుబేరుడు, మామగారు హిమాలయ పర్వతరాజు. అయినా ఇంతమంది గొప్పవాళ్ళు నీ చుట్టూ ఉన్నా నీవు మాత్రము చిప్పచేత ధరించి భిక్షాటన చేస్తావు. విధి ఎంతటి వారినైనా మారుస్తుంది కదా.
హరభూరక్షణ దీక్షితాశయ మహాహాలోలమూర్తి, హరభూరక్షణ దీక్షితాశయ మహాహాలోలమూర్తి పరా వరదా భక్త కవీశ్వరోల్లిఖిత సద్వాంఛాలి సంపూర్ణదా పురసంహార తమోపహార భవ పాపౌఘాలి విధ్వంసక కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా. వరనాచార పురస్థిత పురహర వాగర్థ సంధాయక పరమాత్మా ఫణిభూషణ పశుపతి బాలేందురేఖాధరా కరకంఠా వృషకేతనా భవహరా గంగాధరా నిర్మలా కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. గురుపాదమ్ములుగొల్చినన్ నియతితో ఘోషించినన్ వేదముల్ సరిలేనట్టి ప్రతాపముంగనిన భాస్వత్కీర్తివంతంబు వ్యాకరణంబున్ పఠించినన్ మనడు నీ కారుణ్యమే లేనిచో కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. లోకంలో మానవులు ఎంతమంది గురువులను కొలిచినా, ఎన్ని వేదాలు పఠించినా, ఎంత ప్రతాపమున్నా, షట్శాస్త్రాలు చదివినా నిర్మలమైన మనసు లేకుంటే ఎన్ని శాస్త్రాలు చదివినా వ్యర్థమే. అలాగే కాళిదాసుని యొక్క గొప్పదనం. సరసోదాత్త విలాస భావ రచనా సౌగంధ్యమున్గల్గి నిర్భర సాహిత్య సుసంస్కృత ప్రకట సారాస్వాదనా భావతత్పరుడై వెల్గిన కాళిదాస కవినిన్ ప్రార్థింతు నిల్లప్పుడున్ కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. సరసార్థప్రద సంస్కృతాంధ్రభరమై సాహిత్య సౌహిత్య సుందర శృంగార సునైషధీయ వరగాథాకల్పనా ప్రౌఢితో స్థిరకీర్తింగని నట్టి శైవ కవియౌ శ్రీనాథునింగొల్చెదన్ కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా.
నిరతంబున్ శివపాద పంకజ కళా నిర్మగ్నుడై సత్సభాంతర శ్రీకృష్ణ సుదేవరాజ కవితాంతర్మానసాబ్జుండు బంధుర శ్రీకాల కరీశ్వరస్తుతులతో దృష్టిన్ హరిన్ నిల్పి శ్రీకరుడై వెల్గిన ధూర్జటి ప్రవరునిన్ కావ్యార్థినై మృక్యదన్ కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా. శ్రీనాథ మహాకవికి, ధూర్జటి మహాకవికి నమస్సులు. అలాగే పోతన సిరికిన్ చెప్పడటంచు పద్యములలో, సిరికిన్ చెప్పడటంచు పద్యములతో స్త్రీలంధరన్ నిల్పి సుస్థిర కీర్తిన్గని నట్టి భాగవతమున్ శ్రీరాము కర్పించితే ధరలో మంజుల భక్తి భావ సుమనోద్వారాలు తెర్పించితౌ పరమానంద సుధల్విలార్చి కవితల్ పద్యాల పోతన్నవై కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. గరుకౌ కంఠమునాది లేదు రసరాగ జ్ఞానమావంతయున్ సరుకే లేదిక శాస్త్రమందున విశేష ప్రజ్ఞ లేదెందునన్ మరి ఈ పద్యములే లయల్లితివనన్ మాహాత్మ్యమే నీదిరా కరుణాపాంగ భుజంగభూషణ మహాకాళీశ్వరా శంకరా. సంగీత సాధన చేసి కమ్మగా మధురంగా రాగం తీసే గొంతు నాది కాదు. ఏ శాస్త్రమందు సంపూర్ణ జ్ఞానము లేని నా ప్రజ్ఞతో ఈ పద్యాలు రచించాను. ఎలా రచించావంటే అదంతా నీ మహాత్మ్యమే తప్ప నా గొప్పదనమేమీ లేదు. సరసంబై కమనీయ పద్య రచనా సారస్వతాకీర్ణ సంస్కరణాసక్త మనంబుతో శతకమేకప్రాస మత్తే భభాసురమౌదీని రచించి నీ పదమునన్ సౌగంధ్య పుష్పాలుగా శరణమ్మంటు సమర్పణంబొసగితిన్ శంభో కటాక్షింపవే కరుణాపాంగ భుజంగభూషణ మహా కాళీశ్వరా శంకరా. ఇది శ్రీ ముత్యంపేట వంశ పయః పారావార రాకా సుధాకర గంగాధర శాస్త్రి ప్రపౌత్ర శంకరయ్య శాస్త్రి పౌత్ర నాగలింగ శాస్త్రి పుత్ర ఆశ్వలాయన సూత్ర గౌతమస గోత్ర పవిత్ర ముత్యంపేట గౌరీశంకర శర్మ నామధేయ ప్రణీతంబైన మహాకాళీశ్వర శతకమునందు కొన్ని పద్యములు సంపూర్ణము. శుభం భవతు సర్వత్ర సదాశివ కృపాబలాత్. స్వస్తి.